తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ప్రకాశం జిల్లా ఏపీఎన్జీఓ భవనంలో జరిగిన సమావేశంలో ఈ నెల 25న విజయవాడలో జరగనున్న DSC-2003 టీచర్స్ ఫోరం మహాధర్నాకు ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓ సంఘం, యూటీఎఫ్, ఏఆర్ఈఐ ప్రకాశం జిల్లా ఎన్జీఓ యూనియన్ సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ఈ సమావేశంలో కె శరత్ బాబు, ఏపీ ఎన్జీఓ అధ్యక్షులు, ఎన్జీఓ ప్రధాన కార్యదర్శి సిహెచ్ కృష్ణారెడ్డి, జిల్లా అధ్యక్షులు ఎస్కే అబ్దుల్, ఏఆర్ఈఐ ప్రధాన కార్యదర్శి డి శ్రీనివాసరావు, DSC-2003 forum జిల్లా కన్వీనర్ బ్రిట్టి బిల్లర్, అనురాధ, ఎం రాము తదితరులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సెప్టెంబర్ 1, 2004 తర్వాత ఉద్యోగాల్లో చేరిన DSC-2003 అభ్యర్థులు ఇప్పటికీ సిపిఎస్లో ఉండటం అన్యాయమని, వాస్తవానికి వీరందరికీ పాత పెన్షన్ ఇవ్వాలని, ప్రభుత్వం చేసిన పరిపాలనా తప్పిదం వల్ల వేలాది మంది ఉద్యోగులు తమ హక్కును కోల్పోతున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమో నంబర్ 57 ప్రకారం ఓపీఎస్ అమలు చేయాల్సిందని అన్నారు. ఈ ధర్నాలో ఉద్యోగ ఉపాధ్యాయులందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
రెగ్యులర్గా టీచర్లు నియామకమైన వాళ్ళకి ప్రభుత్వం ఇప్పటి వరకు ఓల్డ్ పెన్షన్ స్కీము ఇంప్లిమెంట్ చేయట్లేదు. దానిలో భాగంగా ఈరోజు ఆగస్టు 25 జరిగే ధర్నా కార్యక్రమం ప్రోగ్రామ్ని పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అయితే మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 1/9/2004 నుంచి సిపిఎస్ విధానాన్ని ప్రభుత్వమే తెచ్చింది. అయితే దానికి ముందు ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో 2003లో ఎగ్జామ్స్ రాసిన తర్వాత వాళ్ళకి ఉద్యోగం ఇచ్చే క్రమంలో ప్రభుత్వం లోపం ఉంది. అందులో ఖచ్చితంగా 2 సంవత్సరాల తర్వాత ఉద్యోగం ఇవ్వడమే కాకుండా ఆ నష్టాన్ని పూడ్చకపోగా పైగా మళ్ళా వాళ్ళకి 2003లో కానీ ఉద్యోగం ఇచ్చింటే ఖచ్చితంగా వాళ్ళకి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలి. కానీ ప్రభుత్వము 2003 ఉద్యోగులకి ఓపీఎస్ విధానం అమలు చేయకుండా సిపిఎస్ విధానాన్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తుంది. కాబట్టి దానిలో భాగంగా ప్రభుత్వమే ఒక మెమో కూడా ఇచ్చింది. 57 మెమో నెంబర్ 57 ఇచ్చారు. ప్రభుత్వం ఇచ్చిన మెమో కూడా ప్రభుత్వం అమలు చేయకపోవడం అని దాన్ని మనం ఏ విధంగా భావించాలో కూడా అర్థం చేసుకోవాలి. అయితే ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించి ఎవరైతే 2003 DSC రాసి ఉద్యోగాలు పొందిన టీచర్లందరికీ ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు 27 5వ తారీఖున జరిగే ధర్నా చౌక్ వద్ద జరిగే ధర్నా కార్యక్రమం కూడా విజయవంతం చేస్తాము. ఖచ్చితంగా ఈ జిల్లాలో పనిచేసిన ప్రతి టీచరు 2003 DSC ఉద్యోగం
కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ 57ని ఇచ్చింది. ఆ మెమో నెంబర్ 57 అనుసరించి వివిధ రాష్ట్రాలలో పాత పెన్షన్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరికీ పాత పెన్షన్ అమలు చేశారు. కానీ మన రాష్ట్రంలో దౌర్భాగ్య స్థితి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో నెంబర్ 57ని గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఇచ్చిన కొత్త ప్రభుత్వం కానీ ఇంకా అమలు చేయకపోవడం చాలా శోచనీయం. దీని మీద భారీ ఎత్తున ఈ నెల 25వ తేదీన విజయవాడ అలంకార్ సెంటర్లో ఉద్యోగులు జేఏసీ, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఎన్జిఓస్ అందరినీ కలిపి భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ప్రకాశం జిల్లా శాఖ పక్షాన మేము పూర్తిగా సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము అని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే ప్రభుత్వాలు మాత్రము తక్షణమే మెమో నెంబర్ 57ని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో నెంబర్ 57ని ఇంప్లిమెంట్ చేసి 2003 డిఎస్సి వాళ్ళకి పాత పెన్షన్ పునరుద్ధరించాలి. లేకపోతే గతంలో గత ప్రభుత్వాలు కూడా ఇట్నే మీనామేషాలు వేసి ఏమైనాయో ఈ ప్రభుత్వానికి సూచనప్రాయంగా తెలియజేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు వారం రోజులు సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చి వాళ్ళు చేతులు ఎత్తేసారు. కానీ ఆ ప్రభుత్వాన్ని సాగనం పంపాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా తక్షణమే మేల్కొని ఈ మెమో నెంబర్ 50ని అమలు చేసి పాత పెన్షన్ పునరుద్ధరించకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి పడుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ ఆగస్టు 20 తేదీన జరిగే ధర్నా కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్
భారీ ఎత్తున జరగబోతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా హాజరవ్వాలని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున పిలుపునిస్తున్నాం. 2003 డిఎస్సిలో అపాయింట్ అయ్యి మరి వాళ్ళందరూ కూడా ఇప్పటికి కూడా మరి ఓల్డ్ పెన్షన్కి అర్హత కలిగి ఉన్నా కూడా వారు ఇంకా కూడా సిపిఎస్ విధానంలోనే కొనసాగుతూ ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం 57 జీవోని జారీ చేసింది. ఆ జీవో ప్రకారం 2004కు ముందు ఎవరైతే మరి డిఎస్సి ద్వారా మరి నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగంలో చేరతారో మరి వాళ్ళందరూ కూడా 2004 ముందు నోటిఫికేషన్ జారీ చేసి 2004 తర్వాత ఉద్యోగంలో చేరిన వాళ్ళందరూ కూడా మరి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం గైడ్లైన్స్ జారీ చేసినా కూడా ఇంకా రాష్ట్ర ప్రభుత్వంలో మరి ఆ ఫైల్కి మాత్రం మోక్షం కలగట్లేదు. దీనికి సంబంధించి ఉద్యోగులు అందరూ కూడా ఆందోళనతో ఉన్నారు. రేపు 25న విజయవాడలో జరిగేటువంటి ధర్నా కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొంటారు. ఇప్పటికైనా ప్రభుత్వం మరి 25వ తారీఖు లోపల మరి మాకు గనక ఓల్డ్ పెన్షన్ విధానాన్ని గనక మంజూరు చేస్తే మా ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా సంతోషపడతారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్, అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంయుక్త కార్యాచరణ సమితి జేఏసీ తరఫున సంపూర్ణ మద్దతు మరి 2003 డిఎస్సి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అందరూ కూడా మరి తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా ప్రభుత్వం వెంటనే ఈ ఉద్యోగులు ఎవరైతే 2004 ముందు నోటిఫికేషన్ ఇవ్వబడి 2004 తర్వాత ఉద్యోగంలో చేరారో వాళ్ళందరూ కూడా ఓల్డ్ పెన్షన్ విధానాన్ని మంజూరు
తీసుకొచ్చారు. మరి 2003లో పరీక్ష రాసిన వాళ్ళకి వాళ్ళు ఇచ్చినటువంటి టైం ముందే మరి వాళ్ళు ఎగ్జామ్ రాశారు కాబట్టి మనం ఓపీఎస్ కావాలని చెప్పిన మనం గతం నుంచి కూడా పోరాటాలు చేస్తున్నాం. గత ప్రభుత్వం అయితే మేము సిపిఎస్ను వారం రోజుల్లో రద్దు చేసి ఓపీఎస్ తెస్తామని చెప్పి ఇచ్చి చేతులు ఎత్తేశారు. మరి ఈ క్రమంలో ఈ ప్రభుత్వం మరి ఏం చేస్తుందో మనం వీళ్ళకి పోరాటాల ద్వారా తెలియపరచాల్సిన అవసరం అయితే ఉంది. మరి వారికి వాళ్ళ న్యాయమైన కోరికే కాబట్టి ఇది ఉద్యోగ ఉపాధ్యాయులకు సిపిఎస్ను వెంటనే రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలని చెప్పని ఏపీటీఎఫ్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మరి జీవో నెంబర్ 57ని మరి ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? ఇప్పుడు కూడా మీనమేషాలు లెక్కిస్తున్నారు. వెంటనే జీవో నెంబర్ 57ని అమలు చేసి మరి ఓపీఎస్ని అమలు చేయాలని చెప్పి మేము ఏపీటీఎఫ్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మరి రేపు ఆగస్టు 25వ తేదీ జరిగేటటువంటి కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఉపాధ్యాయులందరూ హాజరై
అన్యాయమైనటువంటి విధానం సార్. ఎందుకంటే 2003 నవంబర్ 14న DSC-2003 notification విడుదలైంది. ఆ తర్వాత జూన్ 12, 2004న రిజల్ట్స్ రావడం జరిగింది. సెప్టెంబర్ 1, 2004న కొత్త పెన్షన్ విధానం అమలు జరిగింది. మరి ఈ మధ్యలో గ్యాప్లో కనుక 2012లో 2004 జూన్ 12నే రిజల్ట్ ఇచ్చారు కాబట్టి దాని పరంగా మాకు ఇచ్చిన ఈ పాటికి మేమందరం ఓల్డ్ పెన్షన్లోనే ఉండేవాళ్ళం. అదే కాకుండా నోటిఫికేషన్లో కూడా మేము పాత పెన్షన్ విధానంలో ఉంటామని చెప్పి నోటిఫికేషన్లో కూడా పేర్కొన్నారు. కానీ దీనికి అన్యాయంగా విరుద్ధంగా 2003 DSC ఉపాధ్యాయులు వీరే కాకుండా ఇంకా కానిస్టేబుల్, గ్రూప్ 2 మొత్తం కలిపి 11,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయులు మొత్తం కొత్త పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళిపోయారు. దీనివల్ల వాళ్ళ యొక్క కుటుంబాలు ఎంతో బాధపడుతున్నాయి, ఎంతో. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని మీరే నోటికి అందించారు, మరి మీరే మళ్ళీ నోట్లోంచి తీసేసుకున్నారు. ఇలాంటి పరిస్థితి మన ప్రభుత్వాలు కల్పించినాయి. ఇదంతా పరిపాలన తప్పిదం వల్ల జరిగినటువంటి తప్పిదంగా భావించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు వీరందరూ ప్రతిస్పందించి మా యొక్క సమస్యని వెంటనే తీరుస్తారని చెప్పి DSC-2003 జిల్లా ప్రకాశం జిల్లా ఫోరం తరపున.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం.
Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone 282805221525.